Hi Janu, hi hi friends, hi. ఏ ఒక్క చేత్తోనే చెప్పాలి, ఒక్క చేత్తోనే. హాయ్ హాయ్ జాను. అరే అదేరా జాను, అరే జాను డల్గున్నవే, ఇటు ఇటు. అరే చిన్నుడు, అబ్బో సీరియస్ సీరియస్ కున్నాడేమమ్మా. ఉమా ఓ తల్లి, అరే పడిపోతారా. ఏ జాను, అరే పడిపోతావు. ఓ మా మనం వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? ఆచ్ వెళ్దామా? ఆచ్. పూలు కోసుకొచ్చా? పువ్వులు పూలు కోసుకుందామా? పూలు కోసుకుందామా? హాయ్ చెప్పు. ఏగా కోసి కిచి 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 కుచి కుచి. హాయ్. అదేమో డల్లుగున్నదేరా జాను. అయ్యో బాబోయ్, పూలు కోసేద్దామా? పూలు కోద్దామా? పూలు పూలు కోద్దామా? అన్నన్నా సరే హాయ్ చెప్పు. Hi hi. Hi. మనం మనం బొబ్బులు చూద్దామా? బొబ్బులు చూద్దామా? బొబ్బులు చూడడానికి వెళ్దామా? బోబు బోబు చూద్దాం పద. బోబు చూద్దామా? అమ్మో బోబేది, బోబు అది గురు బోబు. దా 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 బో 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 బతుకు బో బతుకు బోబు అది పిలు పిలు బో బో బోను బో బో బోను బో బో బో. అలా కాదు, బో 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 అనాలి, చేయి పెట్టకూడదు. బో బో బో. వెళ్దామా? ఆ వెళ్దామా? బోబులు ఉన్నాయి అక్కడ, అక్కడ బోబులు ఉన్నాయి చూద్దామా? పెద్ద బోబులు ఉన్నాయి అక్కడ. అత్తుకోరు బోబులు బోబు. చిన్న వచ్చారే. ఉసిరికాయలు అయిపోయాయా? కనిపించట్లే, పైకి ఉన్నాయే. ఉసిరికాయలు అయిపోయాయి. సరే నిమ్మకాయ కోసుకొచ్చా మనం. నిమ్మకాయ నిమ్మకాయలు కూడా లేవమ్మా. నిమ్మకాయ తింటారా మీరు? అదే కరివేపాకు చెట్టు చూడు ఎంత పెద్దది అయిపోయిందో. ఇది ఎక్కడికటు అగండి అగండి, చిన్న బుడ్డదా పెద్ద బుడ్డదా, జానువా జానువా చెప్పండి. అరే రే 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 ఏమా అమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మ వచ్చేసింది రో. రే రే చెట్ల ఇరిగిపోద్దామా, వీడి తీస్తున్నామా. కరివేపాకు వస్తుంది ఫ్రెండ్స్. అమ్మ మా మమ్మీ కరివేపాకు కోసుకుంటుంది. అగోండి అదిగోండి కోళ్ళు అలా చివరికి వెళ్ళిపోయాయి. చూడండి చూస్తున్నారా? అదే హరే హరే హాయ్ హాయ్ హాయ్. అమ్మ అలా అమ్మమ్మ ఏం చేస్తుందో చూడండి. మా అమ్మ అలా అలా ఊళ్ళో ఆ కరివేపాకు ఫ్రెండ్స్ బాగున్నారా? ఇదిగోండి అమ్మ కరివేపాకు వస్తుంది. హాయ్ హాయ్ చెప్పమ్మా అమ్మ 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 హాయ్ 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 కరివేపాకు హాయ్ చెప్తున్నా. ఆగు బొబ్బులు చూసారా ఫ్రెండ్స్? అగండి అగండి అదిగోండి అందులో అన్ని కోళ్ళు అనమాట. మా అమ్మ పెంచుతున్న కోళ్ళు పుంజులు. కోళ్ళు కొన్ని అటు అటు వెళ్ళిపోయాయి, కొన్ని ఏమో ఇటు ఇలా అలా చివరికి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. అగండి అటు వెళ్ళిపోయాయి కొన్ని కోళ్ళు. నన్ను ఆ రాకకి అవి కూడా భయపడ్డాయి అనమాట కోళ్ళు. అలా బూడిద గుమ్మడికాయ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. బూడిద గుమ్మడికాయ అలా చూపిస్తాను చూడండి. గుమ్మడికాయ చూపిస్తాను చూడండి. అదిగోండి అదిగోండి బూడిద గుమ్మడికాయలు అంటారు అనమాట. బూడిద గుమ్మడికాయలు అదంతా బూడిద గుమ్మడికాయ తో తో దాన్ని ఏంటంటారు చెట్లు అనమాట. అలా ఇదంతా కరివేపాకు చెట్టు, పెద్ద కరివేపాకు చెట్టు. అమ్మ ఏ ఏం చేస్తున్నారు? ఇదిగో ఫ్రెండ్స్ సీతాఫలం, సీతాఫలం ఇదిగోండి సీతాఫలం అదిగోండి చిన్న చిన్న బుడ్డయ్య అనమాట. ఇంకా ఎదగాల. అటుపక్క ఇంకా ఉండి కదమ్మా సీతాఫలక చెట్లు నరికేసారా? అదిగోండి నిమ్మకాయలు చూసారా? ఇది నిమ్మ చెట్టు అనమాట. నిమ్మకాయలు కింద రాలిపోయాయి. అదిగోండి ఆ ఎల్లో కలర్లో ఉన్నాయి నిమ్మకాయలు అనమాట, రాలిపోయాయి. ఇవన్నీ పుల్లలు పొయ్యిలోకి. వాళ్ళు అందరూ పెత్తనాలు పెత్తనాలు చేస్తున్నారు తోటలో. అదిగోండి ఫ్రెండ్స్ ఎంత ఖాళీగా ఉంది చూసారా? ఎప్పుడైనా బుర్ర హీట్ అయినప్పుడు ఇలాంటి ప్లేస్లోకి వచ్చి ప్రశాంతంగా మంచం వేసుకుని పడుకున్నామంటే ప్రశాంత. తోటలో తిప్పలేదు ఇప్పుడు వరకు, మమ్మల్ని ఇప్పుడు తిప్పేస్తున్నాను తోటలో. నాకు అలా హాయ్ చెప్పు హాయ్ మంచిగా కూర్చుంది. అదిగోండి అమ్మ వెళ్ళిపోదామా?
ఏమైంది? ఏదో ఏదో గనికరం చేసిందని చూడండి. ఏదో ఏదో ఏమైంది అయితే చూపించి, ఏమైంది? ఏదో చేసింది, నవ్వుతుంది, చూపిస్తాను చూడండి. ఏదో చేసింది సంథింగ్. ఏమైంది?
అమ్మవారు తెల్లటం
ఆహా, అమ్మూరు తెల్ల కరేపాకు కట్టుకుని అమ్మూరు తెల్ల అంటుంది చూడకండి. మళ్ళా నమ్మ అమ్మూరు తెల్ల అని
అన్నమయ్య.
దాన్ని ఎక్కడ పట్టేసుకుంటామని పాపం అది పాపం బెదిరిపోతుంది అనమాట కోడి. అరే రే రే అదిగోండి చూడండి, దాన్ని ఎక్కడ ఫ్రై చేసుకుంటామని ఏంటో తెలీదు. పాప కంగారు పడుతుంది అనమాట బాబు. కంగారు పడద్దని చెప్పమ్మా. అయ్యి బాబోయ్ కంగారు పడద్దని చెప్పు. పడుతుంది ఫ్రెండ్స్, కంగారు పడిపోతుంది మా బో మా కోడి పిల్ల. అదిగోండి అదిగోండి, పెట్ట కాదు పుంజు, పెట్ట అంటారు దాన్ని, పుంజు అంటారనమాట. అదిగోండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పిల్లలు ఉంటాయన్నమాట. అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి అదిగోండి, మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు. ఒకటి పెట్టి విడివిడిగా సపరేట్ సపరేట్గా మామ పెంచుతున్నారనమాట. ఇవన్నీ పుంజుని కప్పెట్టి అనమాట. వాళ్ళిద్దరు ఏదో చేస్తున్నారా, ఏం చేస్తున్నారు? ఎక్కడికి వచ్చారు బాబు? బాబు గాయత్రి వేస్ట్ చేయకు గాయత్రి. అమ్మ ఎందుకమ్మ అంత కరివేపాకు మర్చిపోయినా పౌడర్ చేస్తామా?
ఏమో అమ్మ పెద్దమ్మ ఇంకెక్కువ
అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి ఆ చివరిది కూడా కరివేపాకు చెట్టు ఇది. అదిగోండి ఇది కూడా, దీని ఆకులు అయితే ఫ్రెష్గా ఉన్నాయి లేతగా.
ఇంకా కోత ఇంకా కోత పడుతుంది.
ఇంకా కొత్తదంట అమ్మమ్మ. పట్టుకో గాయత్రి, చెల్లెట్టుకో గాయత్రి ఒకసారి. ఓమా తక్కువ చేద్దాం, కోసేసుకున్నాము. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఏ రత్న నీ గుండుంటే గుండె ఉంటది. వెళ్ళు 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 పెద్దనానా బాబాయ్. బొడ్డది ఇంట్లోకి వెళ్ళిపోయింది, మనం కూడా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. కరెక్ట్గా ఇప్పుడు చీకటి పడుతుంది అనమాట. సాయంత్రం టైం వచ్చేసి ఇప్పుడు టైం ఎంత అవుతుంది, పావు తక్కువ ఐదు అవుతుంది గైస్. ఏమన్నా మా అమ్మ కరివేపాకు పచ్చడి చేస్తుందంట, కరివేపాకు పౌడరు కరివేపాకు పచ్చడి చేస్తుందంట. అందుకని చెప్పేసి కరివేపాకు కోస్తుంది అనమాట. మనం ఇంకా మీకు ఇంకా కొత్త కొత్త రకాల చెట్లు ఉన్నాయి గైస్, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఆ మూలకి వెళ్ళాలి ఇంకా. వామ్మో అది ఏడ్చేస్తుంది, అగోండి అగోండి వస్తుంది వస్తుంది. ఏ మల్లిక తీసుకొచ్చేలాగా కొట్టిందా పుట్టత్తా కొట్టిందా? వామ్మో ముక్కు కొంచెం ముక్కు ముక్కు కారిపోతుంది. హలో హలో ఫ్రెండ్స్, ఇగోండి బోబులు అయితే మా ఓడికి మా నో మా ఓడి నోరుకి అలా భయపడి అలా చిల్లా చివరికి వెళ్ళిపోయినాయి. ఇగోండి కనబడుతున్నాయా? అలా అలా చివరికి వెళ్ళిపోయి చూపిస్తాను చూడండి. బో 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 చూసారా ఫ్రెండ్స్, పిల్లగారు ఎంత బేగ వచ్చినాయో. దా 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 బో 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 దమ్మా దా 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 బో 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 అలా ఫ్రెండ్ పరుగు దా దా బో బో బో.
కదా. పిల్లగానే కోడి పుంజులు పరుగు అనమాట పక్కకి. బొబ్బొ బొబ్బో దాదాను కానీ చక్కగా బలి వచ్చేస్తే పరిగెట్టుకుంటాను. వాళ్ళ అమ్మ అలా నేర్పించింది, ఎందుకంటే ఫుడ్ వేస్తుంది కదా మా అత్త, చక్కగా పరుగు అనమాట పిల్లగానే. అగో మా వాడు ఏడుపు చూడండి, ఇంతకీ చూసారు ఎంత ఎడగుందో. ఇదిగోండి గైస్, ఇదంతా చింత చెట్టు అనమాట, చింతకాయలు చేసిన చింతకాయలు కాసే చెట్టు. చూసారా, ఎండగా ఎండ అనిపించదు. భలే ఉంది కదా ఫ్రెండ్స్, చాలా చీకటిగా ఉంది. నైట్ ఈ తోటలోకి రావాలంటే భయం వేస్తుంది, అంత చీకటిగా ఉంటుంది కదా. ఇప్పుడైతే బాగుంటుంది, చల్ల చల్లగా ఉంటుంది. ఎండాకాలం అయితే మంచం వేసుకుని పడుకోవాలనిపిస్తుంది అనమాట, అంత చల్లగా ఉంటుంది. ఏసీ మీద చల్లగా ఉంటుంది అనమాట తోటలో. అగో హాయ్ చెప్పు, హాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పంట కాలువ పక్కన. అదిగోండి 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 అదిగోండి, ఇదంతా పంట కాలువ అనమాట. ఇటు నుంచి ఇలాగా అటుపక్క బ్యాక్ సైడ్ పొలాలు ఉన్నాయి, అందులోకి వాటర్ వెళ్తాయి అనమాట. ఇదంతా కాల కాలువ అనమాట. ఆవేశం కూడా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మామిడి చెట్టు, చిన్న చిన్న మామిడికాయలు కాస్తాయి, పండితే మాత్రం చాలా తీయగా ఉంటాయి. మన వాళ్ళు చూడు ఎంత స్వీట్గా ఉన్నారు, అలా స్వీట్గా ఉండిద్ది అనమాట. సరే అండి, మరి అయితే గాయత్రి ఏం చేస్తున్నావు, రా రా. అదిగోండి ఫ్రెండ్స్, అవన్నీ కోళ్ళు అనమాట. చక్కగా కోళ్ళు మేయడానికి మంచి ప్లేస్, మాకు చక్కగా కోళ్ళకి ఫ్రీగా తిరగడానికి ప్లేస్ అనమాట. ఆ చివరికి వెళ్దామా, ఇంకెందుకు లేరా, వెళ్ళిపోదాం. గాయత్రి చెల్లిని తీసుకోము ఒకసారి. చా వెళ్ళిపోదామా. అదిగో బోబులు అడేసుకుంటున్నారు, బోబులు బోబులు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అయితే మా సపోటా పళ్ళు ముగ్గేసేవారు అన్నమాట. దీంట్లో గడ్డి పెట్టి ఇప్పుడు ఇంకా యూజ్ చేయట్లేదులేండి, పక్కన పడేసారు. అదిగోండి అవన్నీ అవే కొండలు, అవన్నీ ఇటు పక్క అయితే కోళ్ళు కప్పేటి అటంతా చెట్లు అనమాట. మామిడి చెట్లు మామిడి చెట్లు అయ్యి అనమాట. ఇప్పుడు చాలు ఇంటికి వెళ్ళిపోదాం, బుడద ఎడుతుంది, ఆవేశం వచ్చేస్తుంది మాట్లాడి మాట్లాడి కూడా. స్లోగా ఇంట్లోకి వెళ్దాం రండి. గాయత్రి సరే గాయరా. గతంలో జాడీల్లోనే పెట్టేవారు అనమాట మనకు ఆవకాయ పచ్చళ్ళు ఏ పచ్చళ్ళైనా సరే. ఇప్పుడు జాడీల్లో పచ్చళ్ళు పెట్టలేదు, అన్నీ ప్లాస్టిక్ డబ్బాల్లోనే కలిపేస్తున్నారు. ఇప్పుడు ఈ పక్కన పడేసారు అనుకోండి, యూజ్ చేయట్లేదు. గతంలో అయితే అప్పుడులో అయితే మనకి జాడీల్లోనే పెట్టారు, కానీ ఇప్పుడు అందరూ ప్లాస్టిక్ డబ్బాల్లోనే మిక్సింగ్ చేస్తున్నారు పచ్చళ్ళు. చాలా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. చూసారా, మా అమ్మ కరివేపాకు తెచ్చి క్లీనింగ్కి ఇక్కడ పెట్టిందనమాట. కరివేపాకుతో పొడి, దాని ఏంటంటే చారు పౌడరు, కరివేపాకు పచ్చడి ఇవన్నీ చేసిద్దంట. ఒకవేళ చేస్తే మనం కూడా పట్టుకెళ్తాంలేండి, మనకు అలాంటివి చేయడం రాదు. ఒకవేళ చేస్తే కనుక అమ్మే చేసిస్తుంది. తోట అంతా ఒక రౌండ్ వేసి వస్తాము. అవండి వాళ్ళ మాయ బుజ్జున్నాడు చక్కగానే. అగోండి. ఏ అమ్మమ్మ, ఏ చిన్నుడు జాన్వి.
ఏ యారా.